హాయ్ అండి, welcome to SV handlooms. ఇవాళ మీ SV హ్యాండ్లూమ్స్లో మరొక వెరైటీ యాడ్ అయింది. ఆ వెరైటీ వచ్చి ప్యూర్ తసర్ పట్టులో మల్టీ కలర్స్ డిజైన్ కలర్స్ వచ్చాయి శారీస్ అన్నీ. ఈ కలర్స్ ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. న్యూ డిజైన్ వచ్చింది. న్యూ డిజైన్ చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా చాలా క్లాసిక్గా ఉంటుంది. శారీ టోటల్ స్మాల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. స్మాల్ వైట్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా బాగా ఇచ్చాడు. చాలా క్లాసిక్గా ఉంటుంది. సింపుల్ డిజైను చూడండి, చాలా బాగా ఇచ్చాడు. శారీ టోటల్ బార్డర్ కూడా రౌండ్స్ బుట్ట వస్తుంది, బార్డర్లెస్ లాగా వస్తుంది. శారీ టోటల్ అలాగే ఉంటుంది. చాలా బాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న పార్టీ వేర్స్ కూడా చాలా రిచ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా సింపుల్ పళ్ళు ఇచ్చాడు. థ్రెడ్ వీవింగ్ వస్తుంది, జూట్ వీవింగ్ లాగా. కాస్ట్ వచ్చి ఓన్లీ 4500. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ చూద్దాం. చూడండి, శారీ కూడా చాలా బాగా వచ్చింది. కలర్స్ చూద్దాం. అన్ని total pastel colours, 2 designs. ఇది ఒక డిజైన్, మరొక డిజైన్ చూస్తాం. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. లాస్ట్ డిజైన్ వచ్చి బాక్స్ టైప్ వస్తుంది. ఈ డిజైన్ వచ్చి స్ట్రైట్ లైన్స్ లాగా వచ్చింది, థ్రెడ్ వీవింగ్ చాలా బాగా ఇచ్చాడు. శారీ టోటల్ చాలా బాగా వచ్చింది, రిచ్ లుక్ వస్తుంది. పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చి బార్డర్లెస్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, స్ట్రైట్ లైన్స్ లాగా వస్తుంది, జూట్ లైన్స్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా క్లాసిక్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దాం. చూడండి, కలర్స్ కూడా చాలా లైట్ పేస్టల్ కలర్స్. కాస్ట్ వచ్చి ఓన్లీ 4500. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.